వావ్, లోపలికి ఎంటర్ అవుతున్నాము. భలే ఉంది, చాలా బాగుంది. మన ఇండియాలో చిన్న చిన్న డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా, నిజామాబాద్ డిస్టిక్ అని, మెదక్ డిస్టిక్ అని, అట్లాగే ఇక్కడ మస్కట్లో కూడా చిన్న చిన్న డిస్ట్రిక్ట్స్ అనుకోండి. ఇప్పుడు నేను వచ్చింది నిజ్వా డిస్టిక్కి, అక్కడ ఈ ఫోర్ట్. సో ఇవన్నీ ఆ ఒక డిస్ట్రిక్ట్స్కి ఒక చిన్న రాజు ఉంటాడు, వాళ్ళనే సామంత రాజులు అంటారు. వాళ్ళు ఇదంతా పరిపాలించే వాళ్ళు అనమాట. వాళ్ళకు కట్టిన కోట ఇదే. అంతా మనం పూర్వకాలం ఇవన్నీ చూడలేదు కదా, ఇప్పుడు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ బావి కూడా ఉంది చూడండి, వాళ్ళు అప్పట్లో యూజ్ చేసిన బావి. ఈ కోటలో అక్కడక్కడ 17 బావులు ఉన్నాయి మొత్తం. కొన్ని బావులు అయితే